శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మీకు నేను ఒక గొప్ప ఊరికి తీసుకెళ్తాను. ఎక్కడ సనాతన ధర్మం, మన హిందూ దేవాలయ సంస్కృతిని గ్రామస్తులే స్వయంగా పోషిస్తున్నారో అక్కడికి వెళ్దాం మనం ఈ రోజున. ఆ మధ్య ఒక రోజున మచిలీపట్నం వెళ్తున్నాను విజయవాడ నుంచి. ఉయ్యూరు దాటిన తర్వాత నా మొబైల్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. సహజంగా నేను బండి నడుపుతూ మొబైల్ మాట్లాడటానికి ఇష్టపడను. మీరు కూడా దయచేసి ఆ తప్పు చేయకండి అని కోరుకుంటున్నాను. ఆగి మాట్లాడి వెళ్ళండి. ఆ ఫోన్ మాట్లాడుతున్న క్రమంలో అక్కడున్న ఒక బోర్డు నన్ను చాలా బాగా ఆకర్షించింది. ఇక్కడ ఏం రాసుందిరా అంటే శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి ఆలయం అని. ఆలయం అంటే వెళ్ళే తీరాల, దాంట్లో రెండో ఆలోచన లేదు. సరే, ఫోన్ మాట్లాడిన అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం ఆలయం గురించి చెప్పలేకపోయారు, కానీ చాలా బాగుంటుంది సార్ వెళ్ళండి అన్నారు. సరే, 1 కిలోమీటర్ అక్కడి నుంచి మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఊళ్ళోకి వెళ్ళాను. ఊళ్ళోకి వెళ్తూనే ఎడం పక్కన శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం, దానికి ఎదురుగా ఉన్న రోడ్లో కొంచెం ముందుకెళ్తే అక్కడ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం, ఇంకా కొంచెం ముందుకెళ్తే పుల్లేరు ఒడ్డున శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానం కనపడింది. చూడంగానే కలిగిన అభిప్రాయం మొట్టమొదటిది ఏంటంటే ఆలయం చాలా బాగుంది అంతే. ఆ పక్కనే మరుభూమి, లయకారకుని విహార భూమి, ఎదురుగా పుల్లేరు. ఈ కృష్ణానదికి ఉన్నటువంటి అనేక అనేక కాలువలు, కొన్ని బందర్ వైపు, అదే మచిలీపట్నం వైపు, కొన్ని ఏలూరు వైపు వెళ్తూ ఉంటాయి కదా, అలాంటి కాలువల్లో ఒక భాగం ఈ కాలువ కూడా. అంటే ఇది కృష్ణవేణియే. ఆ ఒడ్డున ఈ ఆలయం చూడగానే ఒక్కసారి పరవశించింది. దాని తరువాత అక్కడ రాసిన గోడ మీద రాశారు, ఈ దేవాలయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న 130 కోట్ల మంది హిందువులందరిది. అది చదవంగానే ఒక్కసారి మన హిందూ సంప్రదాయ సనాతన ధర్మసూత్రాన్ని వీరు పాటిస్తున్నారు అన్న గొప్ప సంతోషం కలిగింది. ఎవరండి తను చేసిన పూజలని ఇంకోరి దాన ధర్మం చేసేది? ఎవరు చేయరు కదా. పుణ్యఫలం కానీ ఆ పూజల ఫలితాన్ని ఎవరికైనా ఇస్తారా? ఎవ్వరు ఇవ్వరు. సరే, ఆలయం రాజగోపురం ఏం లేదు, కానీ అక్కడ ఒక స్వాగత ద్వారం ఉంది ప్రధాన ద్వారానికి. దానిపైన గణపతి, కుమారస్వామి, మధ్యలో ఆది దంపతులు, ఇరుపక్కల ఇవి ఉన్నాయి. లోపలికి అడుగు పెట్టగానే ఎత్తైన ధ్వజస్తంభం, ధ్వజస్తంభం వెనక పక్క ఉన్నటువంటి ముఖమండపం పైన ఒక పక్కన గణపతి, మరో పక్క అమ్మవారు, మధ్యలో ఆది దంపతులు ఉపస్థితులై ఉన్న చక్కటి రంగులు వేసినటువంటి శిల్పాలు కనపడతాయి. ఆలయం కూడా చాలా చక్కగా పరిశుభ్రంగా ఉంది. అదేవిధంగా చక్కటి రంగులు, అంటే భయపడే రంగులు లేవు, చక్కటి రంగుల్లో ఉన్నాయి.
లోపలికి అడుగు పెట్టిన మనకి కుడి పక్కన శ్రీ కాలభైరవ స్వామి వారి సన్నిధి కనపడుతుంది. చూడండి, స్వామివారు కనపడుతున్నారు ఇక్కడ. ఈ గత కొంతకాలంగా కాలభైరవ ఆరాధన కూడా మన రాష్ట్రంలో బాగా పెరిగింది. కాలభైరవ సన్నిధి పక్కనే సహజంగా ఉండాల్సిన నవగ్రహ మండపం కూడా మనకు కనపడుతుంది. చక్కగా తీర్చిదిద్దారు ఆలయంలో కూడా. చక్కటి మొక్కలు ఉన్నాయి, మారేడు చెట్టు ఉంది, ఇంకా జమ్మి చెట్టు ఉంది, ఇలా పూల మొక్కలు ఉన్నాయి. చాలా చక్కగా తీర్చిదిద్దారు ఆలయాన్ని. చూశారు కదా ముఖమండపం. ముఖమండపానికి అనుసంధానంగా మూడు సన్నిధులు కనపడతాయి మనకి. ముఖమండపంలో మనకి నందీశ్వరుడు కనపడతాడు. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు ఈ మన క్షేత్ర సమాచారం యూట్యూబ్లో చాలా పెట్టిన ఆలయాలన్నిటి కూడా ఇట్లే ఉంటాయి. ప్రదక్షిణా క్రమంలో వెళ్తుంటే మొట్టమొదటిది అంటే దక్షిణం పక్క శ్రీ గణపతి ఆలయం ఉంటుంది సన్నిధి. ఆయన సన్నిధికి వెలుపల నృత్య గణపతి, అదేవిధంగా వరసిద్ధి వినాయకుడు, ఇలా రకరకాల విగ్రహాల్ని చక్కగా తీర్చిదిద్దారు. ఇక రెండో సన్నిధి అంటే శ్రీవారు కొలువైనటువంటి సన్నిధికి వెలుపల అంటే దక్షిణముఖంగా శ్రీ దక్షిణామూర్తి ఉంటారు. పై అంతస్తులు అంటే ఇది గర్భాలయం గోడకి పైన ఉన్న విమానానికి రెండు అంతస్తుల్లో రెండు దక్షిణామూర్తి విగ్రహాలను అమర్చారు. చూడండి, కోవెలకి పైన ఉన్నటువంటి దీనికి చాలా తక్కువ కనపడుతుంది. ఇక ఆలయం వెనక పక్కకు వెళ్తే చూసారు కదా, ఇప్పుడు ఇందా చెప్పాను చూసారా, వరసిద్ధి వినాయకుడు, దక్షిణామూర్తి. ఇక మనం కొంచెం ముందుకొచ్చి ఆలయం వెనక పక్కకు వెళ్తే ఆలయం వెనక పక్క సహజంగా గర్భాలయం వెనక పక్క ఏ శివాలయంలో ఉన్నా కూడా మనకు కనపడేది లింగోద్భవమూర్తి. కానీ ఇక్కడ దానికి అంటే భిన్నంగా ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఉపస్థితులు దర్శనమిస్తారు. ఆయన పైన అంటే విమాన గోపురం పైన మనకి లింగోద్భవమూర్తి దర్శనం అవుతుంది. ఇది చాలా అరుదైన ప్రక్రియ చెప్పాలి అంటే. ఇలా చాలా తక్కువ ఆలయాల్లోనే మనకి వెనక పక్క సహజంగా శివాలయ వెలుపలి గోడలకి ఉంటారు మన దుర్గా, బ్రహ్మ, మహావిష్ణువు లేదా నరసింహస్వామి, గణపతి వీళ్ళంతా ఉంటారు. ఇక ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఆలయాలు తక్కువగా కనపడే చండికేశ్వర సన్నిధి కూడా ఇక్కడ ఉంది. చూడండి, గోముఖి దగ్గర చండికేశ్వరుడి సన్నిధి. ఇది చాలా ప్రాశస్త్యం. చండికేశ్వరుడికి ఉన్నటువంటి ప్రత్యేకత కానీ ఆయనకున్న ఇచ్చే గౌరవం కానీ తమిళనాడులో ఇంతని చెప్పలేం. చక్కగా ఉన్నారు చూసారు కదా స్వామివారు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ప్రదర్శన క్రమంలోనే వాయువ్య భాగంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటాడు. ఇందాక చెప్పినట్లుగా గర్భాలయం వెలుపల పక్క దుర్గాదేవి, అదేవిధంగా చతుర్ముఖ బ్రహ్మ విగ్రహాలు కూడా నిలబెట్టారు. ఇక్కడ చూసారు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాయువ్య భాగంలో. ఇక్కడ సర్పరూపంలో కనపడరు స్వామి, మానవ రూపంలోనే కనపడతారు. ఇంకో విశేషం ఏంటంటే ఈయన ఇక్కడే ఉంటారు. ఇక్కడ వల్లి దేవసేన సతీ సమేతంగా కనపడరు, స్వామివారు ఒక్కళ్ళే ఉంటారు. చాలా చక్కగా ఉంది విగ్రహం కూడా, ఎక్కడ చెక్కిచ్చారో కానీ చాలా బాగున్నాయి చూడండి. ఇంకా లక్ష్మీ దుర్గా, లక్ష్మీ అమ్మవారు, బ్రహ్మ, చండికేశ్వర సన్నిధి ఇవన్నీ ఇక ప్రదక్షిణా క్రమంలో మనం పూర్తి చేసుకొని ఇక ముఖమండపానికి వస్తే ఇక్కడ చూసారు కదా పైన ఎన్ని రకాల శోభితంగా వర్ణశోభితం చెప్పాలి అంటే రకరకాల నేత్రపర్వమైనటువంటి వర్ణశోభిత విగ్రహాలను పెట్టారు. చూసారు కదా, ఇది మనకు ఆలయంలోకి వచ్చే ప్రవేశ ద్వారం, ఇది నవగ్రహ మండపం. మనం ప్రదక్షిణ పూర్తి చేసుకొని ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి స్వామివారి మొక్కుకొని మన ముఖమండపంలోకి ప్రవేశిస్తే ఇందా చెప్పాను కదా మూడు సన్నిధులని. మొట్టమొదటిది శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి సన్నిధి. ఇక్కడ ఇంకొక విశేషం చెప్పాలి. ఈ ఆలయంలో నేను గమనించింది ఒకటి చండికేశ్వరుడు, కాలభైరవుడు ఉండటం కాకుండా మూడోది వినాయకుడు. వినాయకుడి తొండం కుడి పక్కకు తిరిగి ఉంటుంది. ఇది చాలా అరుదైన ప్రక్రియ, విగ్రహ భంగిమని కూడా చెప్పాలి. ఇలాంటి వినాయకుడిని వలంపురి వినాయకుడు శీఘ్రంగా భక్తుల మొరలు ఆలకించేవాడని చెప్తారు. ఇది చాలా అరుదుగా కనపడుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. తమిళనాడులో చాలా చోట్ల కనపడుతుంది కానీ మన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ. లాంటిది ఇక్కడ ఒక చోట కనపడుతుంది చూడండి, ఎంత బాగుందో విగ్రహం. ఇక ఉత్తరం పక్కున్నటువంటి సన్నిధిలో అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఉపస్థితులై చతుర్భుజాలతో కనపడతారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ మంగళవారం, శుక్రవారం శ్రీచక్ర పూజ జరుగుతుంది. ఇంత మారుమూల పల్లె గోపువానిపాలెం అంటే కృష్ణా జిల్లాలో మూడొంతుల మంది తెలియదనే నేను అనుకుంటున్నా. అలాంటి చోట శ్రీచక్ర పూజ నియమంగా జరగటం కూడా గొప్ప విశేషం. ఇంకొక గొప్ప విశేషం ఏం చెప్పమంటారా, ఇక్కడ నందీశ్వరుడికి మన ప్రదోష పూజ అంటే అమావాస్యకి పౌర్ణమికి ముందు వచ్చే త్రయోదశి నాటి సాయంత్రం చేసే ప్రదోష పూజ కూడా ఇక్కడ చేస్తారు. ఇక ముఖమండపానికి అనుసంధానంగా చిన్న అర్ధమండపం ఉంటుంది. అర్ధమండపంలో గంగా పార్వతీ సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారు ఉత్సవ రూపంలో కనపడతారు మనకి. ఇక గర్భాలయంలో చూడండి, సహజంగా నందిని మనం నంది కొమ్ముల నుంచి స్వామివారిని దర్శించడం విధాయకం అంటారు కదా. అది చూస్తే స్వామివారి విగ్రహం ఎంత గొప్పగా ఉందో చూడండి. లోపల ఇరుపక్కల ద్వారపాలకులు, లోపల స్వామివారు కొద్దిగా ఎత్తుగా ఉన్న పానువట్టం మీద లింగ రూపంలో విభూది, చందన, కుంకుమ, పుష్ప శోభతోటి చూడండి ఎంత బాగుందో. నాగాభరణం కూడా ఉంది, వెనక పక్క మకర తోరణం కూడా ఉంది స్వామివారికి. ఎంత గొప్పగా రమణీయంగా ఉందో చూడండి స్వామివారి లింగ రూపం.
అసలు ఈ ఆలయం ఇక్కడ ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు అన్న వివరాలు సేకరిస్తున్న సమయంలో అర్చకులు వారితో మాట్లాడటం జరిగింది.
ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క గుడి కట్టడానికి కారణం, మామూలుగా ఈ ఊరిలో శివాలయం అనేది లేదు. ఇదివరకు పక్కన మరివాడ ఆ శివాలయానికి వెళ్ళేవాళ్ళు. మన ఊరిలో కూడా శివాలయం ఉండాలి అని చెప్పి సంకల్పంతో ఇది ఇద్దరి స్థలం అండి. అందువల్ల వాళ్ళు ముందుకు వచ్చారు, వీళ్ళు ముందుకు వచ్చారు కట్టడానికి. అలా డోన్సర్ దగ్గర నుంచి స్పాన్సరు, అమెరికా వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, ఊళ్ళో వాళ్ళు అందరూ సహకారంతో ఈ శివాలయం కట్టారు. నేను వచ్చేసరికి పక్కన కనుమూరు 3 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు అక్కడ కూడా దేవాలయంలో చేసేవాడిని. అంతకుముందు సంవత్సరం వేరే ఆయన ఉండేవాళ్ళు. కరోనా టైంలో అంతకుముందే ప్రతిష్ట చేద్దామని అనుకున్నారు. కరోనా టైం వచ్చేవాటికి అవ్వలేదు. ఆ తర్వాత అయ్యింది. సంవత్సరం ఆ పంతులు గారిని ఉంచి మామూలుగా మెయింటైన్ చేశారు. ఆ తర్వాత ఒక సంవత్సరం అయింది. ఆ తర్వాత నేను వచ్చేసరికి 3 సంవత్సరాలు అవుతుంది. నేను వచ్చిన తర్వాత కొంచెం జనానికి ఫేస్బుక్ లైవ్ పెట్టడం ఇలాంటివన్నీ వాళ్ళ ద్వారాగానే చేశాను. మనకి గుడి కింద ఒక గ్రూప్ కూడా ఉంది, గోపవానిపాలెం శివాలయం అని చెప్పి.
Okay okay oh great.
అలాగే ఫేస్బుక్లో గోపవానిపాలెం శివాలయం అని కొడితే మీకు లైవ్ వీడియో వస్తాయి.
Okay.
బుధవారం, సోమవారం, శుక్రవారం లైవ్లు వస్తాయి, మంగళవారం కూడా. అలాగే ఇక పోతే మహాశివరాత్రి మొన్నటి వరకు కూడా 3 రోజులు చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక రోజుకి కుదించారు.
తగ్గించారు. అచ్చా అచ్చా.
అది
ఇక మిగతా నవగ్రహ పూజలు ఇవన్నీ అమ్మవారికి శుక్రవారం పూట ఎట్లా అంత మొత్తం
అన్నీ శుక్రవారం అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. తర్వాత శ్రీచక్ర కుంకుమార్చన, అలాగే నవగ్రహాలకి శనివారం పూట చేయబడును. మళ్ళీ త్రయోదశికి నందీశ్వరుడికి కూడా విశేషంగా సాయంత్రం పూట ప్రదోషకాలంలో అభిషేకం చేస్తాం.
అచ్చా, ప్రదోష పూజ. అచ్చా, మన దగ్గర చాలా తక్కువ, మన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ.
అంతే. అవును.
ఓకే, సరే, నమస్తే అండి, చాలా Thanks.
అదే అండి. నమస్తే.
అర్చకులు శ్రీ నాని గారికి మన హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుందాం. విన్నాం కదా, ఒక చిన్న గ్రామంలో చరాచర సృష్టికి మూలమైనటువంటి లయకారుని విగ్రహం లేదు అన్న ఆలోచనతోటి గ్రామస్తులే ముందుకొచ్చి ఈ రమణీయమైనటువంటి ఆలయం నిర్మించడం, అక్కడ జరిగే పూజలకి లభించే ఫలితం ప్రపంచవ్యాప్తంగా ఉన్న 135 కోట్ల మందికి ధారపోయటం చాలా గొప్ప విశేషం. ఈ విషయంలో గోపువానిపాలెం గ్రామస్తులకి మనందరం పాదాభివందనం చేయాలి. ఇది శ్రీ రామాలయం, ఇందాక చెప్పాను కదా, ఇక్కడి సమీపంలోనే ఉంటుంది, వచ్చే దారిలోనే వస్తుంది రామాలయం.
ఇక అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే, అంటే మనం మళ్ళీ ఊర్లోంచి వెలుపలికి వచ్చేటప్పుడు అక్కడ ఈ రోడ్డుకి ఎదురుగానే మనకి శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి కూడా కనపడుతుంది. ఇక్కడ చూసారు కదా చక్కటి ధ్వజస్తంభం. అన్ని ఆలయాలు కూడా శిల్పకళలో ఏ విధంగా ఆలయాన్ని నిర్మించాలి అన్న విధంగానే అదే పద్ధతిలో వీళ్ళు ఆలయాన్ని నిర్మించారు. అభినందనీయులు గోపువానిపాలెం ప్రజలు. వీరు ఎందుకంటే ఇక్కడే కాదు, దేశ విదేశాల్లో ఉన్నారంట. అందరూ కలిసికట్టుగా తమ గ్రామాభివృద్ధి కోసం, హైందవ ధర్మం నిలబడటం కోసం సనాతన ధర్మసూత్ర ప్రకారం, శిల్పశాస్త్ర ప్రకారం ఈ ఆలయాలు నిర్మించారు. చూసారు కదా, ఇది శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం. ఎంత గొప్పగా అనిపించిందంటే ఇవేవి కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినవి, అవన్నీ కొన్ని సంవత్సరాల క్రితం, 1-2 ఆలయాలు 10 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం, కొన్ని ఆలయాలు 3 సంవత్సరాల క్రితం. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం అయితే 2-3 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయమే. అయినా ఎంత గొప్ప ప్రశాంతత, ఎంత ఆధ్యాత్మిక అనుభూతి పొందామంటే ఇంతని చెప్పలేను నేను. మనం వీరికి ఈ గ్రామస్తుల్ని అభినందించాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే, వీలైనంత మంది మన ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అందుబాటులో అంటే విజయవాడ, గుంటూరు, మచిలీపట్నం, గుడివాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నారు, తప్పనిసరిగా గోపువాని వారి పాలెం వెళ్ళి ఆలయాన్ని సందర్శించడమే మనం వారిని గౌరవించే విధానం, ఇంకొకటి లేదని చెప్పగలను. తప్పనిసరిగా వెళ్ళండి, దర్శించండి. మీ చుట్టుపక్కల ఉన్న ఆలయాల్ని మాకు పరిచయం చేయండి, మేము వాటిని ప్రపంచానికి పరిచయం చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కామెంట్ పెట్టండి, 10 మందికి పంచండి. మన క్షేత్ర సమాచార విషయం అందరికీ తెలియాలి. నమఃశివాయ, నమఃశివాయ.